B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులకు సంబంధించి ఒకటి జులై నుంచి పదిహేను జులై వరకు వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో శుక్రుడు, అలాగే మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజ కేతువు, అలాగే కుంభంలో రాహువు, శని మీనంలో. పదమూడు జులై నుంచి శని వక్రీకరించే స్థితి పొంది ఉంటాడు. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే చాలామంది ప్రేక్షకుల్లో ఉన్నటువంటి చాలా సందేహాలు, కొన్ని చెప్పినటువంటి విషయాల్లో కొన్ని మాకు ఫలితాలు సరిపోవట్లేవు అని అంటున్నారు. అంటే దీని అర్థము చాలామంది చూసుకునేటువంటిది సన్ జొడాయిక్ సైన్ ద్వారా చూసుకుంటున్నారు. అంటే ఈ ఉదాహరణకు చెప్తున్నాను, ఇరవై మూడు జులై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకి లియో సైన్ అని చెప్తారు. కాబట్టి సింహరాశి గురించి చెప్పేటప్పుడు ఇరవై మూడు జులై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టిన వాళ్ళు చూసుకుంటున్నారు, అది తప్పు. మీరు జన్మించినటువంటి జన్మ తేదీని అనుసరించి ఒక నక్షత్రము, ఆ నక్షత్రాన్ని అనుసరించి రాశి ఉంటుంది, ఆ రాశి ప్రకారమే మీరు చూసుకోవాలి. ఇది సరైనటువంటి విధానము. కొంతమంది నామనక్షత్రం చూసుకుంటున్నారు. ఉదాహరణకి శ్రీనివాస్ అని చెప్పి అనుకున్నాం అనుకోండి, చాలామంది సి అనే అక్షరం ఈ శతభిష నక్షత్రంలో ఉంటుంది కాబట్టి కుంభరాశికి చూసుకుంటున్నారు, తులారాశికి చూసుకోవాలి. కృష్ణవేణి అన్నప్పుడు మిథున రాశి చూసుకుంటున్నారు, అది కూడా తులారాశి, అలా చూసుకోవాలి. కాబట్టి మనం అనేక విధాలుగా ఈ శాస్త్ర ప్రకారము మనకు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ ఫలితాలు అనేటువంటివి మనకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వివిధ రాశుల వారికి ఈ ఒకటి జులై నుంచి పదిహేను జులై వరకు ఏ విధంగా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, ఖర్చులు, అలాగే పరిస్థితుల అనుకూలత, ఇవన్నీ కూడా క్లుప్తంగా మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా ఏడవదైనటువంటి తులారాశిలో జన్మించినటువంటి వారికి జూలై ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క తులారాశి వారికి రాశినాథుడైనటువంటి శుక్రుడు శుభస్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత విలువైనటువంటి వస్తువులని కొనుగోలు చేయడం కానీ, ప్రధానంగా గృహోపకరణాలు వస్తువులు కొనుగోలు చేయడం కానీ, హుందాగా కనిపించడం కోసం చక్కటి వస్త్రాలు కొనుగోలు చేయడం కానీ జరుగుతుంది. స్త్రీ సౌఖ్యము చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఇదివరకు స్త్రీలతో ఏ విధమైనటువంటి వాగ్వివాదాలు ఉంటాయో అవన్నీ సమసిపోయి ఆనందకరంగా ఉంటారు. దాంపత్య జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని విధాలుగా స్త్రీలు సహాయ సహకారాలు అందిస్తారు. తద్వారా మంచి ఆనందకరంగా జీవిస్తారని చెప్పవచ్చు. ఇక రవి యొక్క సంచార ప్రభావం తులారాశి వారికి సంబంధించి చూసినట్లయితే ప్రధానంగా అనవసరమైనటువంటి ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. అజాగ్రత్తగా ఉన్నటువంటి కారణం చేత కొంత నష్టం, అది ధన రూపేణ కావచ్చు, లేకపోతే వస్తు రూపేణ కావచ్చు, ఏదైనా కానీ ఏమరపాటుతో కనుక ఉన్నట్లయితే నష్టపోయే అవకాశాలు ఈ యొక్క రవి సంచార ప్రభావంలో కలుగుతాయి. అలాగే పిత్రార్జితానికి సంబంధించినటువంటి విషయాలు మీరు కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. చర్చలు జరుగుతాయి. తాత ముత్తాతల ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చర్చలు ముందుకు సాగుతాయని చెప్పవచ్చు. ఇక గురుగ్రహ సంచార ప్రభావము అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత దైవానుగ్రహంతో పనులన్నీ కూడా చక్కబెట్టుకుంటారు. మంచి స్థితిగతులు కలుగుతాయని చెప్పవచ్చు. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ఏదైనా ధనపరంగా ఉన్నటువంటి లావాదేవీల్లో చక్కగా లాభాన్ని ఆర్జిస్తారని చెప్పవచ్చు. రాని బాకీలు కూడా వసూలయ్యే అవకాశము గోచరమవుతుంది. ఇక బుధగ్రహ సంచార ప్రభావం కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఇదివరకు ఎప్పుడో పెట్టుబడి పెట్టినటువంటి వాటి మీద సంబంధించినటువంటి లాభాన్ని పొందే అవకాశం గోచరమవుతుంది. స్పెక్యులేషన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి లాభము చాలా చక్కగా ఉంటుంది. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. తండ్రి తరపు బంధువులని కలుసుకునే అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక లాభస్థానంలోనే కుజుడు కేతు యొక్క సంచార ప్రభావం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ముఖ్యంగా న్యాయ సంబంధమైనటువంటి వివాదాల్లో మీకు విజయాన్ని పొందుతారు. భూలాభము లేదా భూ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు అనుకూలంగా ఉండే అవకాశం గోచరమవుతుంది. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ వాక్కుకి విలువ పెరుగుతుందని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే రాహు యొక్క సంచార ప్రభావము ప్రధానంగా సంతానం మూలకంగా కొన్ని కష్టాలు వచ్చే అవకాశం, మాటలు పడాల్సిన అవకాశము, సంతానం మూలకంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. శని కూడాను సంపూర్ణంగా యోగంగా ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా జూలై పదమూడో తారీఖు నుంచి శని వక్రీకరించినటువంటి కారణం చేత ఇటు మీనరాశి ఫలితము కుంభరాశి ఫలితాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి తొమ్మిదో తారీఖు నుంచి కొన్ని ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంటుంది. ఏతావాత చూసుకున్నట్లయితే ఈ తులారాశి వారికి ఒక్క రవిగ్రహము అనుకూలంగా లేని కారణం, మిగతా అన్ని గ్రహాలు కూడా సంపూర్ణంగా మద్దతు తెలియచేయడం, ఈ కారణాల చేత అనుకున్న దానికంటే ఎక్కువగా శుభ ఫలితాలు ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు పొందుతారు. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటే చాలా మటుకు సమస్యలు శాంతిస్తాయి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి కోల్పోయిన చోటే మళ్ళీ తిరిగి గౌరవం పొందే అవకాశం ఉంటుంది. మీ మాటని అందరూ గౌరవిస్తారు. అన్ని విధాలుగా సహాయ సహకారాలు మీకు ఇస్తారు. కుటుంబంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, బంధువుల్లో, స్నేహితుల్లో కావచ్చు, మీకు ఆదరణ పెరుగుతుంది. విలువైనటువంటి బంగారు వస్తువులు కానీ, లేకపోతే గృహోపకరణాలు కానీ, ఆభరణాలు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి వివాహ యోగ్యత కూడా చక్కగా ఉంటుంది. వివాహ సంబంధాలు కుదురుతాయి. సంతానపరంగా ఎదురు చూసేటువంటి వ్యక్తులకి సంతానము అనుకూలంగా కలగడము, అలాగే సంతానపరమైన సమస్యలు కూడా తీరుతాయని చెప్పవచ్చు. విద్యార్థులకి ఈ తులారాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి కోరుకున్నటువంటి చోట యూనివర్సిటీలో ప్రవేశం లభిస్తుంది. ఉత్తీర్ణత శాతం అధికంగా ఉన్నట్టు కారణం చేత మంచి స్థితిని పొందుతారని చెప్పవచ్చు. అలాగే ప్రధానంగా అన్ని రకాలుగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి మంచి యోగ్యత కలుగుతుంది. ఇక దైవానుగ్రహమే అందరికీ ఉండాలని తెలియచేశాం కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అందించాలనేటువంటి సత్సంకల్పంతో ఈ ఆషాఢ మాసం వారాహి నవరాత్రుల సందర్భంగా తొమ్మిది వారాహి దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు జరపబడతాయి. మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, కోర్టు సమస్యల నివారణకి, శత్రుభయం తొలగడానికి, ముఖ్యంగా భూపరమైనటువంటి సమస్యల నివారణకి ఈ తొమ్మిది వారాహి దేవతల యొక్క హోమాలుతో పాటుగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమాలు అనేటువంటివి జూలై ఐదవ తారీఖు రోజున సాయంత్రం ఏడు గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున జూలై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వారికి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలీమాలని అందివ్వడం జరుగుతుంది. ఇక రోజువారి కార్యక్రమంలో జూలై ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఆదాయ వ్యయాలు, మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటో తారీఖు రోజున అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. విందుల వినోదాల్లో పాల్గొంటారు, ఖర్చులని తీర్చుకోగలుగుతారు, ఆదాయం చాలా చక్కగా ఉంటుంది. రెండు మూడు తేదీలలో గనక చూసుకుంటే అనవసరమైనటువంటి ప్రయాణాలు జరుగుతాయి, మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. అలాగే వృధా ఖర్చులు కూడా పెరుగుతాయి, ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ప్రధానంగా ఒక జిగ్జాగ్ లాగా ఉంటుందని చెప్పవచ్చు. నాలుగు ఐదు ఆరు తేదీలో కనుక చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు, మంచి స్థితిగా ఉంటుంది. ఖర్చులని మించినటువంటి ఆదాయం లభించడం, అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. విందులు వినోదాల్లో పాల్గొంటారు, పాత స్నేహితులను కూడా కలుసుకుంటారని చెప్పవచ్చు. ఇక ఏడు ఎనిమిది తేదీల్లో ప్రధానంగా మాట తీరు మీకు సరిగ్గా లేక కారణం చేత కుటుంబంలో కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. ధనము కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు గోచరమవుతున్నాయి. అలాగే కంటి సంబంధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయని చెప్పవచ్చు. తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి సోదర సోదరిమణుల సహాయ సహకారాలు, ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అలాగే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి, అనవసరమైనటువంటి ఖర్చులకి మీకు ఎక్కువగా ఉండడం, ఈ కారణం చేత వృధా ఖర్చులు పెరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా రెండు, మూడు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ తేదీల్లో జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి రవి అనుగ్రహం తప్ప మిగతా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ప్రతిరోజు సూర్యుడికి నమస్కారము, సూర్యాష్టకం ఆరు సార్లు పారాయణం చేయడము, అలాగే శివ కవచము అనే లేదా రుద్ర కవచము అనేటువంటిది రోజుకి మూడు సార్లు పఠించండి. తద్వారా చాలా మటుకు సమస్యలు పరిష్కరింపబడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలతో సతమతమవుతుంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతానని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.